మన దేవుడు మాట్లాడే దేవుడు. ఎంతమందికి తెలుసు దేవుడు మాట్లాడతారని? చాలామందికి తెలుసు. కానీ కొంతమంది అనుకుంటారు కదా, దేవుడు నాతో కూడా మాట్లాడతారా? ఎస్, దేవుడు అందరితో మాట్లాడతారు. ఎందుకంటే ఆయన జీవము కలిగిన దేవుడు. Our Lord is living God. Our Jesus Christ is living God. యేసుక్రీస్తు సజీవుడైన దేవుడు. ఆయన అందరికీ ప్రభువు. ఆయన కొంతమందికి ప్రభువు కాదు, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన దేవుడు. కాబట్టి అందరితో ఆయన మాట్లాడతారు. ఎలా మాట్లాడతారు దేవుడు? దేవుడు కొన్ని విధాలుగా మనుషులతో మాట్లాడతారు. ఎలా అంటే, కొంతమందికి దేవుడు దర్శనాల ద్వారా మాట్లాడతారు. అంటే కొన్ని కలలు వస్తూ ఉంటాయి, దేవుడు వారితో అలా మాట్లాడతారు. కొంతమందికి దేవుడు స్వరాన్ని వినిపిస్తారు, స్వరం ద్వారా దేవుడు మాట్లాడతారు. కొంతమందితో దేవుని వాక్యం చదువుతున్న సందర్భాల్లో ఆయన వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతారు. వాక్యాన్ని మరి కొంతమంది దైవజనులు చెప్పటం ద్వారా విన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతారు. ఇన్ని రకాలుగా దేవుడు మనతో మాట్లాడతారు. మన దేవుడు మాట్లాడే దేవుడు. The Lord that speaks. దేవుడు మాట్లాడే దేవుడు. కాబట్టి ఈరోజు గమనించినట్లయితే సహోదరుడా సహోదరి, దేవుడు నీతో ఎప్పుడైనా మాట్లాడారా? నువ్వు గుర్తించావా? దేవుడు నీతో మాట్లాడలేదా? అయితే నువ్వు మోకరించి దేవునికి ప్రార్థన చేయి. ప్రభువా, నాతో నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడే దేవుడు వంట కదా, నువ్వు జీవము కలిగిన దేవుడు వంట కదా అని దేవునితో కొన్ని విషయాలు చెప్పు. ఒక ఫ్రెండ్తో ఎలా చెప్తాం, మనకు బాగా ఇష్టమైన వాళ్ళతో ఎలా మాట్లాడతాం, అలాగే మాట్లాడండి దేవుడితో. దేవుడు మాట్లాడతారు, ఆయన నాతో మాట్లాడతారు ఖచ్చితంగా. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా దేవుడు మాట్లాడే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం దేవుని బిడ్డలమైన మనం దేవునితో ఒక సన్నిహిత సంబంధాన్ని కలిగి జీవించినప్పుడు దేవుడు తప్పకుండా మనతో మాట్లాడతారు. నువ్వు రేపు ఏం చేయాలో దేవుడు నీకు చెప్తారు. నువ్వు ఎక్కడికన్నా వెళ్ళాలని అనుకుంటే అక్కడికి వెళ్ళాలో వద్దో కూడా నువ్వు అడిగినా అడగపోయినా దేవుడు నీకు చెప్తారు. ప్రమాదం, వెళ్ళొద్దు అంటారు. దర్శనం ద్వారా మాట్లాడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇలా దేవుడు మనతో మాట్లాడాలంటే దేవునితో మనం ఒక సన్నిహిత సంబంధాన్ని కలిగి జీవించినప్పుడు దేవుడు అన్నీ మనకి చెప్తారు. దేవుడు ఒక్కసారే చెప్పారు నువ్వు ఏమవుతావు ఏం చేస్తావు అని. స్టెప్ బై స్టెప్ చెప్తారు. రేపు ఏం చేయాలి వాళ్ళు చెప్తారు. అంతేగాని ఒక సంవత్సరం తర్వాత నువ్వు ఏం చేయాలి ఇప్పుడు చెప్పారు దేవుడు. కాబట్టి నువ్వు దేవునితో ఒక సన్నిహిత సంబంధాన్ని కలిగి జీవించి యథార్థముగా బ్రతుకు, దేవుని వాక్యానుసారంగా జీవించు, దేవుడు నీతో మాట్లాడతారు. ఒక మంచి దేవుని బిడ్డగా నీ జీవితాన్ని గడుపు. మేలు చేయి, కీడు చేయమాక. యథార్థంగా జీవించు, యథార్థతను విడవమాక. నిజమే చెప్పు, అబద్ధం చెప్పమాక. లంచం తీసుకోమాక, నీది కాని దానిని ఆశించవద్దు. దేవుడు నీకేది ఇస్తే అదే తీసుకో. దేవుడు దాంట్లో నీకు ఆశీర్వాదం ఇస్తారు. దేవునికి స్తోత్రం. ఈ పనులని నువ్వు చేయి, దేవుని సన్నిధి చేత నువ్వు నింపబడతావు. దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడతావు. దేవుడు నీతో మాట్లాడతారు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మాట్లాడితే ఎంత ఆశీర్వాదకరం మన జీవితాల్లో. దేవుడు మాట్లాడినప్పుడు మన జీవితంలో మనం ఆశీర్వదించబడతాం. మనం అనేక మందికి, మన కుటుంబానికి, అనేక మంది ప్రజలకు మనం ఆశీర్వాదకరముగా ఉంటాం. వారిని మంచి మార్గంలో మనం నడిపించగలుగుతాం దేవుని శక్తిని అనుభవించడం ద్వారా. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సహోదరుడా, సహోదరి, దేవుడు మనతో మాట్లాడే దేవుడు. యేసుక్రీస్తు ప్రభువు మాట్లాడే దేవుడు. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయనకి సాటి అయిన వారు ఎవరు లేరు. He is the living God. ఆయన భూమి పునాదులు వేయబడక మునుపు ఉన్న దేవుడు. ఆ దేవుడు ఇప్పుడు ఉన్నాడు. అలాంటి దేవుడు ఎల్లప్పుడూ ఉండే దేవుడు. కాబట్టి ఆ దేవుడిని నువ్వు స్మరించుకున్నట్లయితే, ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీతో ఖచ్చితంగా మాట్లాడతారు. నీ జీవితాన్ని సరిచేస్తారు, సమస్యల నుంచి విడిపిస్తారు, సమాధానాన్ని నీకు ఇస్తారు, నిన్ను ఆశీర్వదిస్తారు. దేవునికి స్తోత్రం. దేవుడి యొక్క వాక్యం మనందరి హృదయాల్లో ఫలింపజేయునుగాక. దేవుడు మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.